కాంగ్రెస్ పార్టీ కపట నాటకాలతో గాంధీ పేరు పెట్టుకుని అంబేద్కర్ పేరుని వాడుకుని కొన్ని వర్గాల ఓటు బ్యాంకుతో యాభై ఏళ్ల అవినీతితో పాలన చేసిందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో దేశం అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు యాభై నాలుగులలో పార్లమెంట్ ఎన్నికల్లో అంబేద్కర్ ను కాంగ్రెస్ నేతలు ఓడించారని గుర్తు చేశారు. బీజేపీ మాత్రం అంబేద్కర్ కి భారతరత్న ఇచ్చి పార్లమెంట్ లో ఆయన ఫోటో పెట్టిందన్నారు. అంబేద్కర్ విషయంలో అరాచకంగా వ్యవహరించిన కాంగ్రెస్ ఇవాళ అమిత్ షా రాజీనామా కోరటం సిగ్గుచేటన్నారు.
అంబేద్కర్ యొక్క పేరుని వినియోగించుకోవడం, కొన్ని వర్గాల యొక్క ఓట్ బ్యాంకును ఆధారంగా భారతదేశాన్ని యాభై సంవత్సరాలు పరిపాలించి అవినీతితో దేశాన్ని పరిపాలించడం, కోట్లకి అధిపతులుగా మారడం, దేశం అన్ని రంగాల్లో కూడా వైఫల్యం చెందడం, ఈ అంశాన్ని ఆధారం చేసుకుని అమిత్ షా గారు మీరు అంబేద్కర్ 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 అంటూ దేశంలో కోట్లకు పడగెత్తారు. అంబేద్కర్ని పంతొమ్మిది వందల యాభై రెండులో యాభై నాలుగులో మీరు పార్లమెంట్ని ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తే వారిని ఓడించారు. అదే అంబేద్కర్కి అనేక విధాలుగా మేము వారికి భారతరత్న ఇవ్వడం కానీ, పార్లమెంట్లో వారి ఫోటోని పెట్టడం కానీ, అలానే ఏడు ఆయన ఎక్కడైతే లైబ్రరీలో వారు ఉన్నారో లండన్లో కానీ, ఢిల్లీలో వారు నివసించిన ప్రాంతంలో కానీ, బాంబేలో వారు ఉన్న ప్రాంతాన్ని కానీ, అలానే మధ్యప్రదేశ్లో వారున్న ప్రాంతాన్ని కానీ, పుట్టిన ప్రాంతాన్ని కానీ ఏడు చోట్ల ఈవేళ పంచరత్నాలు, పంచతీర్థాల పేరుతో మేము వారిని గౌరవించడం జరిగింది. మేము గౌరవించడం అంటే వారి యొక్క త్యాగాన్ని, వారు అనుభవించినటువంటి అనుభవాల్ని, వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని వాళ్ళకి యాభై సంవత్సరాల్లో గుర్తు రాకపోతే మేము దాన్ని చేయడం అనేది జాతిని గౌరవించినట్లు, అంబేద్కర్ని గౌరవించినట్లయితే భారత జాతిని గౌరవించినట్లు, భారత మాతను గౌరవించినట్లు, భారత రాజ్యాంగాన్ని గౌరవించినట్లు. వారు ఇవేమీ చేయకుండా ఈరోజు అమిత్ షా గారిని క్షమాపణ చెప్పమండం, మంత్రివర్గాన్ని నుంచి తీసివేయమండం, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా గాలి మాటలు, ఆత్మవిశ్వాసం లేని మాటలు, కమిట్మెంట్ లేని మాటలు. మీ ఒరిజినల్ పేరు పెట్టుకోండి, గాంధీ యొక్క పేరు తీసేసి మీ సొంత పేరు ఏది ఉందో అది పెట్టుకునే దమ్ముందా సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ? మీకు పేరేంటి చెప్పండి అసలు. మీకు దమ్ముందా అని అడుగుతుంది ఇవాళ భారతీయ జనతా పార్టీ. దమ్ము లేని రాజకీయాలు, అవినీతి రాజకీయాలు, మతతత్వ రాజకీయాలు ఈ దేశంలో పోషించి ఈ దేశాన్ని పుట్టముంచినటువంటి పార్టీ మీరు. ఆ పేరు పెట్టుకునే అర్హత లేదు. మీకు సిగ్గుంటే వెంటనే మీరు గాంధీ అనే పేరుని తీసి మీ ఒరిజినల్ పేరు పెట్టుకునే దమ్ముందా అని ఈవేళ భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది.